అన్న, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
మాకైతే చాలా బాగుంది. అందులో ఇక్కడ ప్రొద్దుటూరులో మా ఎమ్మెల్యే గారు కూడా బాగా డెవలప్మెంట్ మటుకు బాగా చేసినారు.
సంక్షేమాలు పథకాలు అన్నీ కరెక్ట్గా వస్తున్నాయన్న?
అన్ని 100కి 98% వచ్చినాయి, అందరికీ చేరినాయి. ఒక కంప్యూటర్ మిస్టేక్ వలన రాలే కానీ అర్హులైన వరకు ఆ 2% కూడా లేకపోతే కనుక అందరికీ వచ్చినాయి.
ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు, ఆయన పాలన అనేది ఇక్కడ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎలా ఉందన్న?
చాలా బాగుంది. అతను ఎమ్మెల్యే ద్వారా అతని పరిపాలన కూడా మాకు అన్ని అందుబాటులో వస్తున్నాయి.
అభివృద్ధి అనేది చేస్తున్నారన్న ఆయన?
అభివృద్ధి అనేది ఉండాలి. రోడ్లు అయితే ఉంది, వీధులలో ఒక మార్కెట్ అయితే ఉంది కొత్తగా కట్టించినది, వీధి లైట్లు అయితే ఉంది, డివైడర్స్ అయితే ఉంది. చాలా బాగా టౌన్ మటుకు చాలా సుందరీకరణ చేసినారు.
ఓకే అన్న. ఇకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ సునీతమ్మ గారు ఆయన మీద విమర్శలు అనేది చేస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏందన్న?
దానికి మనం ఏం చెప్తాం, వాళ్ళ అది రాజకీయంగా తీసుకోకూడదు ఎవరైనా.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు దాన్ని?
ఎంతసేపు సొంత వాళ్ళ బంధుత్వం సంబంధించినది కాబట్టి రాజకీయంగా తీసుకోకుండా ఏదైనా కానీ పర్సనల్గా వరకే తీసుకుంటే బాగుంటుంది అనేది.
ఆయన ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి గారు?
ఎవరు మన ఎమ్మెల్యే అవినాష్ రెడ్డి గారు కంపల్సరీగా నాకు తెలిసి 1 లక్ష పైన మెజార్టీ రావచ్చు.
ఓకే అన్న. ఇకపోతే ఇక్కడ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారన్న. ఆయన పనితీరు ఇక్కడ ఎక్కడుందా, ఇక్కడ ఎలా ఉందన్న?
చాలా బాగుంది అభివృద్ధి వరకు అతను ఏ ఇబ్బంది లేదు, మాకు అన్ని రకాలుగా తోడ్పడినాడు, బాగా చేసినాడు.
ఆయన బాగా డెవలప్ చేస్తున్నారా?
టౌన్ వరకు ఇంకా అవి అభివృద్ధి చెందుతున్నాయి. ఒక కొత్త మార్కెట్ అయితేనేమి, డివైడర్స్ రూపంలో అయితేనే ఉంది, కొత్త బస్ స్టాండ్ అయితేనే ఉంది, అక్కడ ఒకటి సంధానం అది ఫ్లేవర్ బ్రిడ్జ్ అయితేనే ఉంది. వీటిని అన్నింటిని బాగా చేస్తున్నాడు డెవలప్మెంట్.
ఓకే అన్న. ఆయన ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
నాకు తెలిసి ఒక 5,000 నుంచి 15,000 లోపల వచ్చు.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందన్న?
చాలా బాగుంది. మళ్ళా 100% అధికారంలోకి వస్తాడు.
ఓకే అన్న. అభివృద్ధి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి మీకు డెవలప్మెంట్ అనేది ఎట్లా కనిపిస్తుంది?
ప్రొద్దుటూరులో ఇంతవరకు నేను చూడంగా ఈ 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఎప్పుడు జరగలేదు. ఎవరివైనా సౌమ్యుడు, బాగా పలుకుతాడు. ఈసారి 2 లక్షల మెజార్టీతో గెలవబోతున్నాడు. బ్యాక్గ్రౌండ్ మాట్లాడే మాటలు వచ్చి చాలా ఘోరంగా ఉన్నాయి. ఏం లేదు, అది ఎంత బేస్లెస్ అండి. దాని గురించి వాళ్ళను ఎవరిని నమ్మరు.
ఒకవేళ అవినాష్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుపొందుతారన్న?
2 lakhs, about 2 lakhs నా దృష్టిలో.
2 lakhs అబౌవ్తో గెలుపొందుతారు. ఎమ్మెల్యే రాజమౌళి గారు, మీ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారన్న, ఆయన పనితీరు అనేది ఇక్కడ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. అభివృద్ధి అనేది ఎప్పుడు జరగనంత అభివృద్ధి ఈ 5 yearsలో జరిగింది. ఎవరైనా బీద వాళ్ళు ఏదైనా ఆపదలో నేను పోయినా అని ఆయన పర్సనల్గా కూడా చాలా మందికి హెల్ప్ చేసినాడు.
ఇకపోతే ఆయన ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉంది?
ఆయన నాకు తెలిసి నా అంచనా ప్రకారం 20,000 మెజార్టీతో గెలవబోతున్నాడు.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఈ సంక్షేమాలు, అమ్మఒడి పథకాలు అవన్నీ ఏమైనా అందరికి చేరుతున్నాయంటారు?
ఇన్ని పథకాలు ఇచ్చేవాడు భారతదేశంలో ఎవరూ లేరు, ఇన్ని పెన్షన్లు ఇచ్చేవారు ఎవరూ లేరు.
వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న, ఆయన పాలన అనేది ఇక్కడ ఎట్లుందన్న?
ఆయన మృదు స్వభావి, ఎవరు పిలిచినా పలుకుతాడు, ఎవరు పిలిచినా పలుకుతాడు, నువ్వో పలుకుతాడు, నేమో పలుకుతాడు, రాన్న ఇటుకంటే వచ్చాడు. అది
ఇకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులే వైఎస్ షర్మిలమ్మ.
chandrababu naidu ట్రాప్లో పడి వాళ్ళు మాట్లాడతారు అంతే.
ఓకే, ఇంకపోతే ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు రాజమౌళి గారు పనితీరు అనేది ఈ ఊర్లో, ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది?
ఇప్పుడు రాచమల్లు వచ్చేసి బస్ స్టాండ్ కట్టించాడు, కూరగాయల మార్కెట్ చేశాడు, లైటింగ్ తెచ్చినాడు. ఆ ఊర్లో ఇప్పుడైతే ఎప్పుడో సరిపోతే ఇప్పుడు నీళ్లు పట్టుకుంటాను, ఇప్పుడు ఎప్పుడు వేసినా నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్లు అభివృద్ధి బాగా చేసినాడు. ఇప్పుడున్న వెయ్యి నీళ్లు మోటార్ వేయి నీళ్ళు వస్తాయి. అప్పుడు ఇటు లేదు, ఎప్పుడో తెల్లారుజామునో ఓ రోజుకో 2 రోజులకో అటు చేస్తున్నాడు. లైటింగ్ అయితేనేమి అభివృద్ధి బ్రహ్మాండంగా చేసి.